ఝాన్సీ అయితే డైనింగ్ టేబుల్ దగ్గర తింటూ ఉంటుంది. ఇక ఝాన్సీ నళినితో పాటు కలిసి అలా భోజనం చేస్తూ ఉంటే వనమాలి తింటూ ఉంటుంది. ఇక వనమాలికి మొత్తం తెలిసి ఇలా అంటూ ఉంటుంది, ఓహో అయితే ఇప్పుడు నీకు మొగుడు కాని మొగుడు ఇప్పుడు నిన్ను వదిలేసి తన తాళి కట్టిన భార్య దగ్గరకు వెళ్ళిపోయాడా? అయితే ఇప్పుడు నువ్వు ఒంటరి అయిపోయావా? ఏంటో ఇదంతా చూస్తుంటే ఒక సినిమాలా ఉంది అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ అయితే ఏదైతే అదైంది, మీకు మీ మనవడు కావాలి అంతే కదా, మీ మనవడు కావాలి అంటే మీరు ముందు ఆ స్వర అడ్డు తొలగిస్తేనే మీ మనవడిని మీకు దక్కుతాడని చెప్పి అంటుంది. అది విని నళిని ఇలా అంటూ ఉంటుంది, అయితే నీ భర్త నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు కదా తన కొడుకుని వెతకడానికి, తన కొడుకు దొరికితే మళ్ళీ వాళ్ళ ముగ్గురు కలిసి ఫారెన్ వెళ్ళిపోతే అప్పుడు నీ పరిస్థితి ఏంటి, అది ఒక్కసారి ఆలోచించావా అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందుకే కదా నేను ముందు మిమ్మల్ని స్వరాన్ని ఈ భూమి మీద లేకుండా చేయమంటున్నాను, ఆ స్వర ఈ భూమి మీద లేకుండా చేస్తే అప్పుడు బాబీ ఖచ్చితంగా మీకు కనిపిస్తాడని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నళిని ఇలా అంటూ ఉంటుంది, అంటే నాకు ఇప్పటికీ అర్థమవుతుంది, ఆ బాబీని రోషినిని చంపడానికి రౌడీలు పెట్టింది నువ్వే అని నాకు ఖచ్చితంగా అర్థమైందని చెప్పి నళిని అంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా లేచి నిలబడి ఇలా అంటూ ఉంటుంది, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు అన్నీ తెలిసే మాట్లాడుతున్నారా? వాళ్ళను చంపమని నేనెందుకు రౌడీలు పంపిస్తాను? బాబీని నేను కనకపోయినా 7 ఏళ్ళు నా దగ్గరే పెంచుకున్నాను, అలాంటిది నేను ఎలా చంపిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది విని నళిని అయితే ఆపు నీ నాటకాలు, నాకు తెలుసు నువ్వు ఇంతకుముందు బాబీని చంపడానికి ఎన్నెన్ని ప్లాన్లు వేసావు అవన్నీ నాకు తెలుసు అని చెప్పి నళిని అంటుంది. Please subscribe.